పరిస్థితుల్లో అధ్యక్ష, నేను మంత్రులు విమర్శిస్తే నన్ను తీసుకెళ్లి అప్పుడున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ రివాల్వర్ తీసి నన్ను కాల్చేస్తానని అధ్యక్ష. అదే రోజు మర్నాడు రాత్రి ఇంటికొచ్చి సోదాల పేరు చెప్పి ఆడపిల్లలు బెడ్రూమ్ లో పడుకుంటే అధ్యక్ష, కెమెరా తీసి అప్పుడున్న ఎమ్మెల్యేకి ఎస్పీకి చూపించాడు అధ్యక్ష. అలాంటి దుర్మార్గాలు ఎన్నో నా మిత్రులంతా అనుభవించారు అధ్యక్ష. కానీ ఈ రోజు చూస్తే మరి మనం అలాంటి వాళ్ళ మీద ఏ వైసీపీ కార్యకర్త మీద మనం కేసులు పెట్టట్లేదు అధ్యక్ష. కనీసం వాళ్ళు చేసిన తప్పులు కూడా మనం ఈ రోజు ఎక్కడ అరెస్ట్ చేయలేకపోతా ఉన్నాం. మరి చూసుకుంటే ఆ రోజు చేసిన తప్పులన్నీ ఇవాళ విజిలెన్స్ కేసులు వేసిన ఎమ్మెల్యేల మీద రిపోర్ట్ వచ్చినా కూడా మనం యాక్షన్ తీసుకోవట్లేదు అధ్యక్ష. కాబట్టి ముందు ప్రభుత్వం ఉదాసీనత మానేసి ఎవరైతే ఆ రోజు తప్పులు చేశారో సింపతి రాని ఉండే, మళ్ళీ ఏదైనా అవనే ఉండే, ఇప్పుడు మనం కంట్రోల్ చేయకపోతే ఆ రోజు మీరు కూడా ఒక బాధితులు అధ్యక్ష. మీ బ్యానర్ కట్టిన ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేశారు అధ్యక్ష. నేను వాల్ పోస్టర్ మీది పేపర్ వేస్తే నాకు కూడా నోటీస్ ఇచ్చి పోలీసులు తీసుకెళ్లారు అధ్యక్ష. అలాంటివన్నీ అనుభవించింది సభ అధ్యక్ష. అయినప్పుడు కూడా మనలో రివెంజ్ లేదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని మనం పనిచేస్తా ఉన్నాం. కానీ వాళ్ళు ఎక్కడా కూడా తగ్గట్లేదు అధ్యక్ష. ప్రతిరోజు మీటింగ్ పెడతారు, రఫా రఫా అంటారు, గంగమ్మ జాతర అంటారు, ఎవరైనా టెండర్ వేస్తే మీ సంగతి చూస్తారంటారు. గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మా నాయకుడు రోడ్డు మీద కూడా రాకుండా మూడు వేల మంది పోలీసులు కాపలా కాశారు అధ్యక్ష. ఆ రోజు నాదెండ్ల మనోహర్ గారిని అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తే జన సైనికులు వీరమహిళలు అందరూ కలిసి మరి విజయవాడలో ఇడిపించిన సందర్భం మీకు తెలియజేస్తాను అధ్యక్ష. నోవోటెల్ హోటల్లో జరిగిన ఇన్సిడెంట్ మీరు చూశారు అధ్యక్ష. నాగబాబు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మరి నాదెండ్ల మనోహర్ గారిని, జనసేన నాయకుల్ని, ఇప్పుడు అయిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా దాంట్లో ముద్దాయిలు అధ్యక్ష. మరి ఇలాంటి పరిస్థితి ఈ సభలో ఉన్న వ్యక్తులే కాకుండా రాష్ట్రంలో ఉన్న అందరూ అనుభవించారు అధ్యక్ష. మరి ఏదైతే పోలీసుల ఉదాసీనత కూడా కొంతమంది అధికారులు ఇంకా ఇంకా వైసీపీలో ఉన్న విధంగా కొంతమంది అధికారులు ప్రవర్తిస్తున్నారు అధ్యక్ష. వాళ్ళని కూడా ఒకసారి కేకే పిలిచి మాట్లాడాలి అధ్యక్ష. మరి ఉదాహరణ శ్రీనివాస్ గారు చెప్పారు, ఒక సీఐ మాట్లాడుతా ఉన్నాడు ముఖ్యమంత్రి గురించి అంటే వ్యవస్థ ఎక్కడుంది అధ్యక్ష? ఇవాళ ఏం చేస్తాం అధ్యక్ష మనం? ఇవాళ మన ముఖ్యమంత్రిని అంటే మనం కంట్రోల్ చేయలేకపోతే మన ప్రజలు ఎలా నమ్ముతారు అధ్యక్ష? కాబట్టి మరి ఈ రాబోయే రోజుల్లో ల్యాండ్ ఆర్డర్ ని మరింత బాగా చేసి ప్రజల్లో మనం నమ్మకం నమ్మకం కోల్పోకుండా ఉండాలని చెప్పి నా ఉద్దేశం అధ్యక్ష.